Hi hi friends, welcome to Ramya Vestige channel అండి. ఈరోజు మీకు వీడియోలో వచ్చేసి ఒక క్లారిటీ వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంటే మేము చాలా మీటింగ్స్కి వెళ్ళామని చెప్పాను కదా వెస్టీజ్ మీటింగ్స్లో. అందులో మేము ఒక్కొక్క మీటింగ్లో ఒక్కొక్క మెసేజ్ తెలుసుకుంటాము. అండ్ అసలు వెస్టీజ్లో ఇంత ఉందా అనేసి మాకు మీటింగ్స్కి వెళ్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అట్లాంటి ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు మాకు చాలామంది ఉన్నారు, గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ప్రైవేట్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. ఫస్టే రారు ఫ్రెండ్స్, ఫస్ట్ పార్ట్ టైమ్గా చేసుకుంటారు. అంటే ఫుల్ టైం వేరు, పార్ట్ టైం వేరు. పార్ట్ టైం అంటే మనకు డ్యూటీ ఉన్నప్పుడు మళ్ళీ పార్ట్ టైం టైం దొరికితే చేసుకునేది. ఫుల్ టైం అంటే కంప్లీట్ వెస్టీజ్లోనే ఫుల్ టైం అండి. నాది వచ్చేసి ఫుల్ టైం, మా వారిది వచ్చేసి పార్ట్ టైము. ఈ వీడియో ఎందుకు ఇట్లా చెప్తున్నాను అంటే చాలామంది, నేను బాలం శ్రీనివాస్ సార్దిగా పెట్టాను కదా గ్రామ పంచాయతీ సెక్రటరీ అనేసి, అలాగే ఈరోజు కూడా ఒక వీడియో మీకు షేర్ చేస్తున్నాను అండి. మా వారు లాగానే కానిస్టేబుల్ జాబు అండి, తనకు కూడా ఆ కానిస్టేబుల్ జాబ్ సైతం వదులుకొని వెస్టీజ్లోకి వచ్చి సీరియస్గా వర్క్ చేస్తున్నారు ఒకసారి. ఆ సార్ గురించి మీకు వీడియో నేను షేర్ చేస్తున్నాను. అలా వీడియో షేర్ చేసేదానికంటే ముందే కొంచెం చెప్తే బాగుండు అనేసి నాకు అనిపించింది. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న జాబ్స్, ప్రైవేట్ జాబ్స్, నాలాగా చిన్న యూట్యూబ్ ఛానల్స్, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్, ఇంకా ప్రైవేట్ జాబ్స్ పెద్ద పెద్ద అయినా అంటే టెన్ థౌజండ్ నుండి వన్ ల్యాక్ ఎంతైనా కానివ్వండి, కాకపోతే అందులో సెక్యూరిటీ లేదు అనే విషయం చాలామందికి తెలియదు. ఎందుకంటే ప్రైవేట్ జాబ్స్ అయితే మనం ఎవరి కోసమో బిజినెస్ చేస్తామండి, మన కోసం అయితే మనం చేసుకోము. ఈ గవర్నమెంట్ జాబ్ మా వారిది అంటారా, తనది కూడా ఏంటి అంటే పోలీస్ కానిస్టేబుల్ కాబట్టి తన వర్క్ కూడా మన దేశానికి అట్లా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అట్లాంటి గవర్నమెంట్ జాబ్ సైతం వదిలేసుకొని వెస్టీజ్లోకి వచ్చి సీరియస్గా ఒకసారి వర్క్ చేస్తున్నారు. ఒకరే కాదు చాలామంది ఉన్నారు. కాకపోతే నాకు మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఇట్లా ఒక్కొక్కరు కనెక్ట్ అవుతూ ఉన్నారు అన్నట్టు, అంటే నేను ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాను. అసలు మైండ్ బ్లాక్ అయిపోతుందండి మనకు. ఫస్ట్ టైం మీటింగ్కి వెళ్ళినప్పుడు ఎవరైనా ఏమంటారు డిఫరెంట్ పర్సన్ కలిసి మనకు ఎలా అవుతుంది, అట్లా షాక్ అవుతుంది. మేమైతే ఫస్ట్ టైము మీటింగ్కి వెళ్ళినప్పుడు అంటే ఘట్కేసరి, ఉప్పల్, మల్కాజ్గిరి ఇట్లాంటి పెద్ద పెద్ద సెమినార్స్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది పెద్ద పెద్ద మా సీనియర్స్, మా సార్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెద్ద పెద్ద జాబ్స్ వదిలేసుకొని వస్తారు అండి. అట్లాంటి వాళ్ళని చూసినప్పుడు మనది ఎంత చిన్న జాబు, మనం ఇందులోనే తనలాడుతున్నాం, మనం ముందుకు వెళ్ళే ఛాన్స్ ఎక్కడా ఉండదా అనేసి మనకు అనిపిస్తుంది. అంటే నేను చెప్పే మాటలు మీకు కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. జాబు చెడ్డదని నేనేమీ చెప్పట్లేదు ఫ్రెండ్స్. కాకపోతే జాబ్లో లైఫ్ ఉందో లేదో మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఒక్కటి మాత్రం అంటే పార్ట్ టైమ్గా కూడా వెస్టీజ్ బిజినెస్ అనేది చేసుకోవచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. చదువుతోనే దీనికి అస్సలు సంబంధం లేదు, చదువు రాకపోయినా కూడా చేసుకోవచ్చు. చాలామంది ఉన్నారండి.
రెండో తరగతి చదువుకున్న బీబీ మేడం ఉంది కదా, నాలుగు లక్షల యాభై వేలు ప్లస్ ఇన్కమ్ తీసుకుంటుంది ఆ మేడం. ఇంకా చాలామంది ఉన్నారు. నేను ఆల్రెడీ బీబీ మేడం గారిది కూడా వీడియో పెట్టాను, మీరు కావాలంటే నా ఛానల్లో చెక్ చేయొచ్చు. ఈరోజు గవర్నమెంట్ కానిస్టేబుల్ జాబ్ వదులుకొని వచ్చిన ఒక సార్ది వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. చూసిన తర్వాత మీకు లాస్ట్ వరకు ఏమనిపించింది అని చెప్పండి. మీకు నచ్చితే మీరు జాబ్ చేసుకోవచ్చు, జాబ్ చేయడంలో తప్పే లేదు. కాకపోతే జాబ్లో లైఫ్ ఉందా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి, ఓకేనా? నేను ప్రత్యేకించి ఇలా చెప్పడానికి రీజన్ ఏంటి అంటే ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అండ్ మీకు కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి అండి, ఒకటే కాదు. కాకపోతే మీకు ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా పెడతా ఉంటాను, ఓకేనా?
Good morning sir, నా పేరు కొండల్ రెడ్డి. సో మాక్సిమం అందరు పాత లీడర్లే ఉన్నారు కాబట్టి ఆ, నేను చేసే ప్రొఫెషనల్ కూడా మాక్సిమం అందరికి తెలుసు. సో చెప్పడం పద్ధతి కాబట్టి సో పోలీస్ డిపార్ట్మెంట్ లో కానిస్టేబుల్ గా వర్క్ చేస్తున్నా సార్. సో నాకు ఈ ప్లాట్ఫామ్ ని పరిచయం చేసింది రాము సారు. సో ఇప్పుడు బిజినెస్ లో లేడు, సో బిజినెస్ చేయట్లేదు. సో ఆయన చేయకున్నా కూడా ఆ, నేను దీన్ని పట్టుకొని సో వెస్టేజ్ బిజినెస్ ని నేను మొదలు పెట్టి చాలా మంది టీం కూడా చేసుకున్నా. సో మీద ఇంకెవరు పనిచేసేటోళ్ళు ఉంటే వాళ్ళని పట్టుకోవాలి కాబట్టి సో మనకు సిద్దిపేట నుంచి ఆ, Naresh sir, Jhansi madam, so ఈ ప్లాట్ఫామ్ ను ఆ, గట్టిగా పట్టుకొని ఆ, మాకు ఏదున్నా కూడా ఆ, ముందుండి నడిపించి సో మంచి టీమ్ ని క్రియేట్ చేసింది sir. Thank you, thank you so much Naresh sir and Jhansi madam. So already Sai sir మొత్తం చెప్పిండు, జాబ్ ప్లస్ బిజినెస్. సో చెప్పడానికి కూడా పెద్దగా ఏం లేదు ఇక. సో నేను ఎందుకు వచ్చినా సో ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేయాలి అనే ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను నేను అంతే. సో ఆ, నేను చేసే బిజినెస్, నేను చేసే జాబ్ లో సార్ ఎప్పుడైనా కూడా సో నేను ఇప్పుడు ఆ, ఇంతమంది ముందు మాట్లాడే అవకాశం ఏ గవర్నమెంట్ జాబ్ లో కూడా స్టేజ్ ఎక్కి మాట్లాడే అవకాశం అయితే రాదు సార్ అది. సో అది చేయడానికి ఆ, ఈ బిజినెస్ ఎంచుకోవడానికి వన్ ఆఫ్ the reason అదొకటి. సో ఇంకా ఆ, మనకి ఏదైనా సార్ ఆ, పైసలు కావాలి. మనం ఈ బిజినెస్ లోకి వచ్చింది ప్రొడక్ట్ క్వాలిటీ ఉంది, జనాలకు క్వాలిటీ ఉంది, వాళ్ళు కూడా వస్తున్నారు అనేది ఇంపార్టెంట్ సార్. కానీ ప్రతి ఒక్కరు కూడా పైసలు ఉన్నాయి అనే బిజినెస్ లోకి వచ్చారు. సో నేను కూడా నేను చేసే బిజినెస్ లో, ఆ, నేను చేసే జాబ్ లో పన్నెండు సంవత్సరాలు జాబ్ చేసిన సార్. నేను కూడా పన్నెండు సంవత్సరాలు జాబ్ చేస్తే అరవై వేల జీతం సార్. అదే అదే నేను ఇప్పుడు సంవత్సరం అవుతుంది సార్. నేను అదే నాకు ఇప్పుడు లాస్ట్ మంత్ ఇన్కమ్ నలభై ఐదు వేలు వచ్చింది సార్ నాకు దీంట్లో.
చాలా మంది కూడా ఏమంటున్నారంటే గవర్నమెంట్ సెక్టార్ లో ఒక జాబ్ ఇచ్చి పెట్టి దాంట్లో పోతున్నావా దాంట్లో పోతున్నావా అని చాలా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా కూడా అనేటోళ్ళు చాలా మంది ఉన్నారు సార్ అది. సో నేను నాకు స్టార్టింగ్ లో చెప్పినప్పుడు కూడా ఒక త్రీ మంత్స్ డిలే చేసిన సార్ నేను కూడా దీన్ని. సో త్రీ మంత్స్ దాకా కూడా ఆల్రెడీ ఒక జాబ్ ఉన్న తర్వాత ఈ కంపెనీలకు మనకు సెట్. సో అట్లా బలవంతంగా ఒక మూడు నెలల తర్వాత వచ్చి ఐడి తీసుకొని సో నేను స్టార్ట్ చేసిన సార్. నేను స్టార్ట్ చేసి నేను తెలుసుకున్నా కాబట్టి సెమినార్లు కానీ ఏ మీటింగ్లు ఉన్నా వచ్చి తెలుసుకొని సో దీంట్లో ఫ్యూచర్ ఉంది. సో చాలా సార్లు బాలం సింగ్ సార్ చెప్తారు కదా, జాబ్ లో జీతం మాత్రమే ఉంటది, జీవితం ఉండదు అని చెప్తారు కదా సార్. అది వాస్తవానికి నిజంగా చెప్తున్నా సార్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సో నేను చేసే ప్రొఫెషనల్ లో ఇంతకుముందు చేసిన జాబ్ తిండి పెట్టింది, అన్నం పెట్టింది కాబట్టి సో జాబ్ చేసే వాళ్ళది తప్పు కాదు. మీరు జాబ్ చేసేది ఎంతవరకు అయినా మీరు చేసేది కరెక్టేగా ఉండొచ్చు సార్. బట్ మేము కూడా ఓ ప్రొఫెషనల్ నుంచి వచ్చి మంచి మంచి డిపార్ట్మెంట్లు ఉండే సిఏ స్థాయి నుంచి ఎంఆర్ఓ స్థాయి నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ల దగ్గరకు పోయి చెప్పినప్పుడు సో కంపెనీ ఏందని తెలుసుకొని చాలా మంది అరే ప్రొడక్ట్స్ వాడదాం, బాగుంటే పని చేసుకుందాం, లేకపోతే ఇంకా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు కదా, జాబులు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకి చెప్తామని అంటున్నారు. బట్ వాళ్ళ కింద పనిచేసేటోళ్ళు ఊడ్చేటోళ్ళు బీదోలే సార్. నైన్టీ ఫైవ్ పర్సెంట్ మనం ప్లాన్ చెప్తే రాని వాళ్ళంతా బీదోలే ఉన్నారు. ఇంకా కూడా ఈ బిజినెస్ ని ఈ బిజినెస్ పట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఎక్కువ మంది డబ్బు సంపాదించి మంచి ప్రొఫెషనల్ లో ఉన్న వాళ్ళే ప్రతి ఒక్కరు వింటున్నారు. మన కింద అరే పైసలు ఇప్పించి అరే ఐదు వేలు పదివేలు ఇట్లా ఇప్పించి మీకు కూడా మీ కింద వాళ్ళకు కూడా ఏదో ఒక ఉపాధి కల్పిస్తాం రా అంటే చాలా మంది వస్తలేదు సార్. సో మీరైనా ఇంకా వేరే కొత్త వాళ్ళు ఇందులో కొంచెం ట్వెల్వ్ పర్సెంట్ ఏమో మాక్సిమం లీడర్స్ ఉన్నారు కాబట్టి నా తరఫున రిక్వెస్ట్ ఏంటంటే సార్, వెస్టేజ్ బిజినెస్ అనేది నార్మల్ గా మీరు అనుకున్నట్టు ఒక జాబ్ లెక్క చేయకండి సార్. ఒక ప్రొఫెషనల్ గా ఒక ఎథిక్ గా హండ్రెడ్ పర్సెంట్ సార్ చెప్తాడు కదా, ఇప్పుడు ఉన్న టైంలో మన సైజులు సార్ ఉన్నన్ని రోజులు సార్ను హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ మీటింగ్స్ కు అటెండ్ చేయించుకొని కొత్త వాళ్ళని ప్రమోట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ లీడర్ గా తయారవుతారు. సో డబ్బులు అనే విషయం హండ్రెడ్ పర్సెంట్ తింటున్నాయి సార్. ఊకే డబ్బులు డబ్బులు అనే విషయం కాదు, పని చేసుకుంటూ పోవాలి. సో నేను చేసే ప్రొఫెషనల్ ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు సార్. నేను ఇంతకు ముందు డిపార్ట్మెంట్ లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. సో దీంట్లో ఇంచుమించు ఒక పది మందికి రెండు వేల నుంచి ఒక ముప్పై వేలు దాకా ఇప్పగలుగుతున్నాం సార్ దీంట్లో. ఒకటే సార్ లాస్ట్ ఫైనల్ గా సో కొంచెం కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేద్దామా వద్దా అనేటోళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ ను కంప్లీట్ గా దీంట్లో పెట్టండి సార్. మనం అందరం కలిసి ఆ, ఇంత మంచి ఎంఎస్ఆర్ అసోసియేషన్ లా ఒక మంచి గ్రేట్ లీడర్ సైదుల్ సార్ మధ్యలో మనం ఉన్నాం కాబట్టి ఏం చెప్పినా సార్ మనం విన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనమే చెప్పాలి. సో కొత్త బిజినెస్ సార్, కొత్త బిజినెస్ కాబట్టి కొత్త వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు. సో మనకు తెలుసు కాబట్టి పట్టుకొని లీడర్లు వచ్చినా రాకపోయినా, టీం వచ్చినా, చెక్కులు వచ్చినా రాకపోయినా హండ్రెడ్ పర్సెంట్ నిలబడితే సక్సెస్ మాత్రం అవుతామని క్లారిటీగా ఆ, ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం సార్. మనం కూడా అందరం కూడా పనిచేయాలని కోరుకుంటున్నాం sir. Thank you and wish you well.